స్పందన ఇక్కడ చూసినాకనే నాకు బలం అనేది అనిపించింది. ఏ ఊరికి పోతున్నా ఈ నుంచి పోతుంటే దారి మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరూ చెయ్యి ఊపడం, సంతోషంగా సీతక్క పోతుంది సీతక్క పోతుంది అనడం, ఈ రకమైనటువంటి బూస్టింగ్ ఇక్కడ నుంచి వచ్చింది. వాస్తవం ఈ ఊరు నుంచి చూస్తుంటే ఆహా జనంలో ఇంత స్పందన ఉంది అనేటువంటి నమ్మకాన్ని కూడా నేను ఇక్కడ నుంచి అంకనగూడెం దాకా పోతున్నా ఇక్కడ నుంచే పోయేది, లేకుంటే ఇటు కాసిందేపేట ఇట్లా పోయినా ఇక్కడ నుంచే పోతుంటే ఆ స్పందన మీ ముఖాలలో మీ యొక్క నన్ను స్వీకరించేటువంటి చేతులు, దీవించేటువంటి చేతులలో కనపడ్డది. ఆ నమ్మకంతో మరి ఈరోజు రాష్ట్రంలో మనకు అనేక ఇబ్బందులు ఎదురైనా ఇక్కడ ఈ గ్రామం నుంచి కానీ ఈ నియోజకవర్గం నుంచి మీరందరూ భారీ మెజార్టీతో గెలిపించినందుకు మరొక్కసారి శిరస్సు వంచి ధన్యవాదాలు, పాదాభివందనాలు. ముఖ్యంగా మనము పదే పదే కోరుకున్నది మన ప్రాంత బిడ్డలుగా మనకు ములుగు జిల్లా వస్తే మన జంగాలపల్లి క్రాస్ రోడ్ వరకు కూడా మనం అంత అభివృద్ధి చెందుతాం, మన పిల్లలకు కూడా ఏదన్నా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని గత 4 ఏళ్లుగా వినయన్న గాని మేము గాని వేరు వేరు పార్టీలలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఉద్యమాలు చేసినాం. కానీ 4 సంవత్సరాలలో టిఆర్ఎస్ అధికారంలో ఉండి మంత్రి గారు ఉండి కూడా మనకు రాలేదు. కానీ ఆయన మనం గెలిచిన తెల్లారి రెండోసారి అధికారంలో కేసీఆర్ వచ్చిండు, ఇక్కడ మంత్రి గారు ఓడిపోయాడు. ఆయనక మాత్రం జిల్లా వచ్చింది. ఎందుకు ఎవరు ఆపిర్రు అనేది ఇదో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి, అవునా కాదా? ఇప్పుడైతే జిల్లా వచ్చింది. జిల్లా ఇచ్చినందుకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి లేటుగానైనా మన ములుగు ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, ఆశయం, అవసరం గుర్తించి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మరి అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఈ మనకేదైతే హరిత హోటల్ వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు చేపడుతూ కోల్పోతున్న ప్రతి భూమికి కూడా రేటు కట్టిస్తూ మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇందాక చెప్పినట్టుగా రేపు జరగబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ అందరి యొక్క సహకారంతో భారీ మెజార్టీతో మనమందరం కలిసి గ్రామంలో సర్పంచ్ ఉండాలి, నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉండాలి, అదే విధంగా మరి పార్లమెంటులో మన ఎంపీ ఉండాలి. మీరు చూస్తే ఒక్క మన ములుగుల్నే మన తెలంగాణలో టిఆర్ఎస్ వచ్చింది, కానీ 3 రాష్ట్రాలలో కాంగ్రెస్ వచ్చింది. అంటే రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తుంది అనడానికి అవన్నీ కూడా నిదర్శనం. ఇక్కడ రకరకాల ప్రయోగాలు లేదా కుట్రలు కుతంత్రాలతోటి చేస్తే ఆ రిజల్ట్ వచ్చింది. అయినా ప్రజలు అర్థం చేసుకున్నారు. మీకుండేటువంటి ప్రతి పనిని మరి మీరు ఏదైతే మన సోదరుడుగా మరి వినయన్న గారు కానీ వినయన్నకు తోడుగా మీరందరూ కూడా ఉండి ఏ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా నా ద్వారా ఆ పైన తర్వాత సర్పంచ్ ముగ్గురం కలిస్తే ఖచ్చితంగా ప్రతి పల్లె ప్రతి వాడ సీసీ రోడ్లు వేసుకుందాం. అదే విధంగా ఎస్సీ కాలనీలో కూడా రోడ్లు వేసుకుందాం. ఇంకా డబుల్ బెడ్రూమ్లు ఎవరికి వచ్చినా ఇక్కడే కూర్చొని మనకు వచ్చినటువంటి లిస్టును మీరందరి సమక్షంలోనే ఎంపిక చేసుకొని లేనటువంటి వాళ్ళకి పెడదాం తప్ప ఇట్లా కుట్ర రాజకీయాలు చేయడం లేదు. మన మీద కావాలని ఎవరైనా కుట్ర రాజకీయాలు చేసి మేము విజయవంతమవుతామని ఆశిస్తే భంగపాటు తప్పదు. మేమందరం కలిసి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా అవతల వాళ్ళ అడ్రస్ గల్లంతవడము కూడా ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బెదిరిస్తాం, కేసులు పెడతాం, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం, ఇట్లా నియంతలు ఎప్పుడు కూడా చరిత్రలో బాగుపడ్డది లేదు. సరే, టైం వచ్చినప్పుడు ప్రజలు చూస్తారు. నీకు అధికారం ఇచ్చినప్పుడు 4 రోజులు నువ్వు అనుకున్న ఆట ఆడిచ్చినావు కావచ్చు, కానీ ఇన్ని వేల మంది నీకు రివర్స్ అయ్యారు. కానీ ఇంకా కొంతమందికి అది ఆలోచించకుండా మంచితనంతో ఎదుటి వాళ్ళ మనసును మనం దోచుకోవాలి, వాళ్లకు మంచి చేసి మనం దగ్గర కావాలి. కానీ పోలీస్ స్టేషన్లో పెడతాం, కేసులు పెడతాం, ఇబ్బందులు పెడతాం అంటే రోడ్ ఎక్కుతాం. దానికి భిన్నంగా కూడా మంచి నిర్ణయాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని మా మీద ఇబ్బంది పెట్టే వాళ్లకు వ్యతిరేకంగా మరి వాళ్ళకు కూడా బుద్ధి చెప్పడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ మాకండగా ఉండండి, మీకండగా మేము ఉన్నాం. ప్రతి జరిగేటువంటి ప్రతి ఎన్నికలలో మన యొక్క మరి అభ్యర్థులు గెలిస్తే తప్పకుండా గ్రామస్తులకు అందరికీ సేవ చేసే అవకాశం వస్తుంది. ప్రజలందరూ మనకు అనుకూలంగా ఉంటే ఎంత పెద్ద వ్యక్తులైనా నన్ను ఓడించడం కోసం చాలా చాలా కుట్రలు చేసిర్రు. రాజేశ్వర రెడ్డి అంటే కేసీఆర్ ఇంట్లో మనిషి, అక్కడ రేవంత్ రెడ్డిను, ఇక్కడ సీతక్కను, అక్కడ డీకేఆర్ను, ఇంకోరు ఇంకోరు అందరినీ టార్గెట్ పెట్టారు. కానీ మీరందరి యొక్క బలంతో పల్లె రాజేశ్వర రెడ్డి నల్గొండ నుంచి వచ్చినా ఇంకా 3 రోజుల ముందే బిచాన్ని ఎత్తేసుకొని పోయింది. ఏం చేయలేం, చాలా దూరం ఉంది ఈమె పర్సంటేజీ అనేది. కాబట్టి నమ్ముకున్న ప్రజలు, నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు నాయకుడి వెంట ఉన్నంత కాలం ఎన్ని కుట్రలు వచ్చినా ఏం కాదనేది మీరందరూ కూడా నాకు భరోసా ఇచ్చిర్రు. ఖచ్చితంగా జీవితం ఉన్నంత కాలం ప్రజల కోసం, ప్రజల తరపున పని చేస్తూనే ఉంటాం, అభివృద్ధి కోసం పాటు పడుతూనే ఉంటాం. ఇబ్బందులు, నిర్బంధాలు లేకుంటే ఏదో చేస్తామని అనుకుంటే అంత అమాయకంగా ఎదుర్కొనే వాళ్ళు ఎవ్వరు కూడా, అంటే ఇబ్బందులు పడడానికి ఎవ్వరు కూడా సిద్ధంగా లేవు. ఖచ్చితంగా అలాంటి ఇబ్బందులు పెట్టే వాళ్ళకు మనం కూడా బుద్ధి చెప్పడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మంచిగా ఉందో పిల్లలు ఆట ఆడుకున్నట్టుగా రాజకీయంలో కూడా ఒకసారి ఒక ఆటలో ఒక టీం గెలుస్తుంది, ఒక ఆటలో ఒక టీం గెలుస్తుంది. రాజకీయం అంటే ఒక క్రీడా స్ఫూర్తి. కానీ ఓడిపోగానే అవతలలో పనిచేసిన వాళ్ళని తొక్కేయాలి, కేసులు పెట్టాలి. నా పార్టీలో నేను పనిచేసినా, నీ పార్టీలో నువ్వు పనిచేసినావు, ప్రజలు మనకు తీర్పు ఇచ్చారు, అది చూసుకోవాలి. కానీ అందరు నాకే ఓటే లేదంటే మరి అట్లా అంటే ఒకప్పుడు కాంగ్రెస్ ఇందిరమ్మ గారు ఓడిపోయిన సందర్భాలున్నాయి, ప్రభంజనం లాగా వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు ఓడిపోయినటువంటి సందర్భాలున్నాయి. ఆ గాలిలో గెలిచినటువంటి నిన్నటి దాకా ఎప్పుడు గాలి వచ్చే గెలిచింది ఆయన. వాస్తవానికి ఎదురీతలో కష్టపడి అయితే గెలిచింది అయితే ఎప్పుడు లేదు. నిన్నటిదాకా ఉన్నటువంటి మంత్రి గారు అప్పుడు ఎన్టీ రామారావు గాలి, నిన్నటిదాకా కేసీఆర్ గాలి. అయినా కూడా మొన్న వచ్చిన గాలిలో కూడా మీరందరూ మరి ఒక ఆడబిడ్డలాగా ఆదరించి నన్ను గెలిపించారు కాబట్టి వాళ్ళ గాలా లేకుంటే డబ్బాలా అనేది కూడా ఇంకా మనం ఆలోచించారు. వాస్తవానికి మన దగ్గర కూడా 50,000 మెజార్టీ వస్తుంది మీరందరూ మనం అనుకున్నాం. కానీ ఎక్కడో రోడ్ల సైడ్ కూడా కొంత ప్రాబ్లం అయితే అయింది. సరే, ఏది ఏమైనా మీకు అండదండగా ఉండి మీ యొక్క ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో మీ ఇంటి ఆడబిడ్డగా పని చేస్తానని అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అదే చెప్తున్నా. కష్టాన్ని నమ్ముకున్నాం తప్ప ఎప్పుడు కూడా కాగితాలను, పైసలను, లేకుంటే ఏసీ రూములను, లేకుంటే సిటీలను నమ్ముకోలే. ప్రజల్ని నమ్ముకున్నాం, కార్యకర్తలను నమ్ముకున్నాం, కష్టాన్ని నమ్ముకునే పనిచేస్తా ఉన్నాం తప్ప అవసరం ఉన్నప్పుడు ప్రజల దగ్గర పోయి దండాలు పెట్టుడు, అవసరం లేనప్పుడు వాళ్ళ ముఖం చూడకపోవడు, ఇది నా డిక్షనరీలో లేదు, నా లైఫ్లో లేదు. ఎవరు వచ్చినా సంతోషంగా పలకరిస్తా, దారి మీద ఎవరున్నా వాళ్ళందరితో మాట్లాడుకుంటూనే పోతాం. మీకు అవసరం ఉండి నా దగ్గరకు వచ్చినా, నాకు అవసరం ఉండి మీ దగ్గరకు వచ్చినా ఒకే విధానంతో నేను ఉంటా తప్ప విభిన్నంగా ఎప్పుడు ఉండలేదు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండి రాబోయేటువంటి ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలలో ఖచ్చితంగా మన పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే ఇద్దరం కలిసి మంచిగా సీసీ రోడ్లు కానీ, ఇల్లులు కానీ, ఇంకా లోన్లు కానీ ఏ పనున్నా మీకు అందరికి అందుబాటులో ఉంటూ పని చేస్తామని ఎవరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే మన జోలికి వస్తారో వాళ్ళని కూడా బుద్ధి చెప్పడం జరుగుతుంది. మనం ఎవరితో తగద పెట్టుకునేది లేదు, మన జోలికొస్తే ఊరుకునేది లేదు. అదైతే పక్కగా మనం అమలు చేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మరి అందరూ అనుకున్నారు సీతక్క గెలిస్తే ఊళ్ళలోకి వస్తుందా, మళ్ళీ తిరుగుతుందా అని. కానీ గెలిచిన తెల్లారి నుంచే నేను ఊరు వాడ పల్లె పల్లె తిరుగుతూ తిరుగుతూ వస్తున్నాము. ఈ అన్నగిట్లా మనం ఒకరోజు ప్రోగ్రామ్ పెట్టుకుందామంటే ఇద్దరికి కరెక్ట్ టైం సెట్ కాక లేట్ అయింది. కానీ ఎప్పుడో రావాల్సింది ఉండే మన ఊరు. అయినా ఇప్పటికీ దాదాపుగా రాష్ట్రంలోనే పెద్ద నియోజకవర్గం మనది. దాంతో కొన్ని గ్రామాలు తిరగాలంటే కష్టమై లేట్ అయింది. అట్లా మన ఊరికి లేటుగా రావడం జరిగింది. ఇంకా ప్రమాణ స్వీకారాలు కూడా జరగలేదు. తప్పకుండా మీకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు పని చేస్తాను. ఎవ్వరు ఆందోళన గాని భయపడాల్సిన పని గాని లేదు. మనం ఎవరితోటి గొడవలు మనకొద్దు, మన జోలికొస్తే మనం ఒప్పుండేది లేదు. ఇదే మన సిద్ధాంతం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ఇంటి ఆడపడుచుగా ఎప్పుడు మీ అందరి కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ మీకు తోడుగా ఉండే అవకాశాన్ని, అధికారాన్ని నాకు ఇచ్చారు కాబట్టి ఈ అవకాశం, అధికారం మీ యొక్క అభివృద్ధి కోసమే ఉపయోగిస్తా తప్ప వ్యక్తిగత స్వార్థం కోసమో వ్యక్తిగత జీవితాల కోసమో కాదు అని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తూ పేరు పేరున నా గెలుపులో కష్టపడ్డ మీ అందరికీ తల వంచి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ గుడి విషయం గాని, చెరువుకు ఏదైతే కెనాల్ విషయం గాని ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటా ఉన్నాం. ఇంకా 10-15 రోజుల్లో మన నియోజకవర్గం అంతా కూడా తిరుగుడు అయిపోతుంది. ఇవన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని శాఖల వారీగా మీటింగులు పెట్టుకొని ఒక్కొక్క పని, ఎందుకంటే తలాపునే రామప్ప ఉంది, మరి అది నిండుతనేమో మునిగే చేన్లు మనవి, మరి తేలుతనేమో ఎండే చేన్లు మనయే. కాబట్టి ఖచ్చితంగా మన చెరువులోకి కూడా కెనాల్ ద్వారా నీళ్లు వచ్చే విధంగా, అదే విధంగా పురావస్తు శాఖ వారి యొక్క టెంపుల్ ను కూడా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి మరి పూజలు అందుకునే విధంగా, అదే విధంగా గల్లీ సీసీ రోడ్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, ఈ లోన్లు కానీ మీకు అందరికీ అందే విధంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Subscribe us and press the bell icon for more interesting updates.